హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో సేమియాతోటి టేస్టీ అయిన హెల్దీ అయిన హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని ఒక కప్పు సేమియాలు తీసుకోండి. ఈ డ్రై వాష్ చేసిన సేమియాలు సేమియాల్ని గోధుమ పిండితో తయారు చేస్తారండి. ఇవి లేకపోతే మీ దగ్గర మామూలు సేమియాలు తీసుకుంటే అవి కొంచెం ఫ్రై చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టే ఈ హల్వా తయారీ కోసం ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక కప్పు బెల్లాన్ని తీసుకోండి. ఒక కప్పు వాటర్ పోసుకుని ఇలా కలుపుకుంటూ బెల్లం కరిగే వరకు కలుపుకుంటానే ఉండాలండి. ఈ బెల్లం ప్లేస్లో మీరు పంచదార కూడా తీసుకోవచ్చండి మీకు ఇష్టమైతే. బెల్లం ఇలా కరిగిపోతే సరిపోద్దండి. ఇప్పుడు దించేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు గ్యాస్ పై ఒక కడాయి పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకోండి. నెయ్యి వీటెక్కిన తర్వాత జీడిపప్పు బాదం పప్పు పలుకుల్ని వేసి ఫ్రై చేసేయండి. బంగారపు కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండండి. తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ తీసేసిన ప్లేస్లోనే గ్యాస్ సిమ్గా పెట్టుకుని ఒక రెండు కప్పులు పాలను తీసుకోండి. నేను ఏ కప్పుతోనైతే సేమియాని తీసుకున్నానో అదే కప్పుతో వేసుకుంటున్నానండి. రెండు కప్పులు పాలుని వేసుకుని పాలు బాగా మరుగుతూ ఉండాలండి. బాగా మరగాలి పాలు. పాలు అలా తిప్పుకుంటా మరుగుతూనే ఉండాలండి. బాగా మరగనివ్వండి. కొంచెం అలా మరిగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదండి సేమియాని, అవి ఇందులో కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలండి. అసలు జాయిగా తిప్పుకోండి. గ్యాస్ మట్టికి సిమ్లోనే ఉండాలి. స్లో మంట మీద అలాగా తిప్పుకుంటూ ఉండండి. చూసారు కదండి, ఇలా వచ్చేయాలి. థిక్నెస్ కింద సాఫ్ట్గా వచ్చేయాలి. అలా తిప్పుతూనే ఉండాలండి. సాఫ్ట్గా అయ్యే వరకు కూడా అలాగా తిప్పుతూనే ఉండాలి. అలా రావాలండి సాఫ్ట్గాను. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ముందుగా మనము బెల్లాన్ని ఉడకబెట్టుకున్నాం కదండి, అవి ఒక ట్రైనర్ని తీసుకుని వడకట్టుకుంటూ అందులో కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ తిప్పుకుంటానే ఉండాలండి. గ్యాస్ మట్టుకు సిమ్లోనే ఉండాలి. సిమ్లో పెట్టుకుని అలాగ స్లో మంట మీద తిప్పుకుంటానే ఉండాలి. అలా తిప్పుతూనే ఇదంతా దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండండి. అలా రావాలి, కలుపుతూనే ఉండాలండి. అడుగు పట్టకుండా చక్కగా కలుపుకుంటూ దగ్గర పడే వరకు తిప్పుతూనే ఉండండి. నెక్స్ట్ ఇందులో రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకుని అందులో వేసేయండి. అది కూడా కలిపేసుకుని అలా కలుపుతూనే ఉండండి. అకస్మాత్తుగా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలాగ హల్వా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ హల్వా పిల్లలకేంటి పెద్దలకేంటి ఎవరికైనా బాగా నచ్చుతుంది.
ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే క్లిప్ చేసేయవచ్చు. అలా కలర్ వేసుకున్న తర్వాత అది కూడా కలిసేలాగా కలిపేసుకోండి. అలాగా తిప్పుతూనే ఉండండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ని, అవి కూడా వేసేసి రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన semiya halwa రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో షేర్ చేయడం మట్టుకు మర్చిపోవద్దు. మరిన్ని వంటకాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.